BRS ప్రభుత్వం ఖజానాను ఖాళీ చేసినా సంక్షేమ పథకాలను విజయవంతంగా అమలు చేస్తున్నామని కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి తెలిపారు. మంచిర్యాల జిల్లా మందమర్రిలో భారీ వర్షాలకు జలమయమైన చతులాపూర్ కాలనీని మంత్రి పరిశీలించారు. కాలనీ వాసులతో మాట్లాడి ఇబ్బందులను తెలుసుకుని అన్ని విధాలుగా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. రాబోయే కేబినెట్ సమావేశంలో బీసీ రిజర్వేషన్ బిల్లు, స్థానిక ఎన్నికలు, కార్మికుల వేతనాల పెంపు, గిగ్ వర్కర్ల భద్రతపై చర్చిస్తామన్నారు. అనంతరం వివిధ ప్రమాదాల్లో గాయపడిన కాంగ్రెస్ నాయకులను మంత్రి పరామర్శించారు.
దినం దినము టీఆర్ఎస్ గ్రాఫ్ కిందికి పోతుందని చెప్పి కేటీఆర్ కి ఫ్రస్ట్రేటెడ్ అయిపోతున్నాడు. మొన్న అసెంబ్లీ ఎలక్షన్ లో టీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం కేవలం కేటీఆర్ లీడర్షిప్, ఆయన ఏదైతే ఇట్లా ఫ్రస్ట్రేషన్ గా అప్పుడు కూడా వ్యవహరించిండో ప్రజలందరూ కూడా గమనించి ఈ అహంకారం మంచిది కాదని చెప్పి ఆయనను ఓడించడం జరిగింది. మళ్ళొకసారి ఇప్పుడు ఆయన ఏదో లీడర్షిప్ కాపాడుకోవాలని చెప్పి ఉట్టినే ఏదేదో విమర్శలు చేయడం. ఈ ప్రాంతంలో కొత్త గనులు వచ్చేది అవసరం ఉన్నది. మూడు సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ కావాలని రాజకీయం కోసము ఈ వేలం చేయడము అడ్డుకొని కొత్త గనులు రావాలంటే ఆక్షన్లో పోవాలి. ఒరిస్సాలో సింగరేణి సంస్థ ఆక్షన్లో గనులు తీసుకున్నప్పుడు మన దగ్గర ఎందుకు తీసుకోవద్దు సింగరేణి? నేను ముఖ్యమంత్రి గారిని చెప్పడం జరిగింది. నిర్ణయం తీసుకొని వేల ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి.